హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై రద్దీ నెలకొంటోంది. ఏపీ ప్రజలు సొంత రాష్ట్రానికి వెళ్లే క్రమంలో వాహనాలతో ఈ మార్గం కిటకిటలాడింది. ఓట్ల పండుగకు ఏపీ వాసులు సొంత ప్రాంతానికి వెళ్తున్నారు. ఈ రోజు జరిగే ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు పోటెత్తారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు 3 రోజుల నుంచి కిక్కిరిసిపోతున్నాయి. కొందరైతే సొంత వెహికల్స్ లేకపోతే ప్రైవేటు వాహనాల్లో వెళ్తున్నారు. 5 ఏళ్లకొక్కసారి వచ్చే ఎన్నికలు కావడంతో ఓటు వేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు యువత. టోల్ గేట్స్ వద్ద అయితే వెహికల్స్ కిలోమీటర్ల కొద్దీ బారులు తీరాయి. ముఖ్యంగా యువత పెద్ద సంఖ్యలో వెళ్తున్నట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లో ఉంటున్న ఏపీ వారు ప్రతి ఓటును కూడా ఆ రాష్ట్ర నాయకులు కీలకంగా భావిస్తున్నారు. శేర్లింగంపల్లి, మియాపూర్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, మూసాపేట్, రాజేంద్రనగర్, ఎల్బీ నగర్ ప్రాంతాల్లోని కార్యాలయాలు, అపార్ట్మెంట్లు, కాలనీలు, బస్తీల వద్ద సందడి నెలకొంది. ఓటర్లను ఏపీ నాయకులు జాగ్రత్తగా తీసుకువెళ్తున్నారు. 40 నుంచి 45 మంది ఆ బస్సులు కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది వారికి. ఇక పరిమితి మించితే మరో బస్సును కూడా పెట్టారు. హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలోని వివిధ చోట్ల ఉంటూ ఏపీలో ఓటున్న వారిని తరలించారు. ఇప్పటికే టీడీపీ కూటమి, వైసీపీ ముఖ్య నాయకులంతా నెల రోజులుగా ఏపీ ఓటర్లతో హైదరాబాద్లో ప్రత్యేక సమావేశాలు పెట్టి పోలింగ్ రోజు వచ్చి ఓటు వేయాలని అభ్యర్థించారు. అందుకు వీకెండ్ 3 రోజులు కలిసి రావడంతో ఓటు వేసేందుకు జనం సొంతూళ్లకు ప్రయాణమయ్యారు. ప్రయాణికుల డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ ఆర్టీసీ 2000 అదనపు సర్వీసులను నడుపుతోంది. ఇక హైదరాబాద్ నుంచి ఏపీకి వెళుతున్న ఓటర్ల నుంచి సొమ్ము చేసుకునేందుకు ప్రైవేట్ ఆపరేటర్లు రవాణా ఛార్జీలను భారీగా పెంచారు. ఒక్క విజయవాడ వెళ్లేందుకు 2000కు పైగా ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో హైదరాబాద్ విజయవాడ మధ్య బస్సుల్లో రద్దీ పెద్ద ఎత్తున కనిపిస్తోంది. మరోవైపు ట్రైన్లలో కూడా అనేక మంది ఏపీకి వెళ్లారు. ఇక విదేశాల్లో ఉన్న ఏపీ వాసులు వారి ఓటు హక్కును వినియోగించుకునేందుకు వారి ప్రాంతాలకు తరలి వస్తున్నారు.
ఎన్నికలకు ముందు వరుసగా 3 రోజుల వీకెండ్స్ కలిసి రావడంతో ప్రజలు ఓటింగ్కు ముందుగానే తమ ప్రాంతాలకు చేరుకుంటున్నారు. ఇప్పటికే కొంతమంది తమ సొంత ఊళ్లకు చేరుకోగా ఇంకొంతమంది తరలి వెళ్తున్నారు. ఏ వాహనం దొరికితే అది పట్టుకుని సొంతూరుకు వెళుతున్నారు. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు సందడిగా మారిపోయాయి. మరోవైపు ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు స్వగ్రామానికి వచ్చి తప్పనిసరిగా ఓటు వేయాలని కీలక నేతలు పిలుపునిచ్చారు. ఇక ఈసారి వరుస సెలవులు వచ్చే నేపథ్యంలో ఎక్కువ మంది ప్రజలు గ్రామాలకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇంకోవైపు ఇతర ప్రాంతాల్లో ఉన్న ఏపీ వాసులను తిరిగి స్వగ్రామాలకు తీసుకురావడానికి పలు పార్టీల నేతలు వారికి ఆఫర్లు ప్రకటించినట్టు తెలుస్తోంది. ఇక ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు ఓటింగ్ జరగనుండగా జూన్ 4న ఫలితాలు వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో ఓటర్లు ఎవరిని గెలిపిస్తారో, ఏ పార్టీకి పట్టం కడతారో జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.